హలో అండి, మన మదనపల్లిలో అయితే ఇప్పుడు టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్ అయితే వచ్చేసిందండి. సెప్టెంబర్ 24 అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సో ప్రతి ఒక్కరికి ఛార్జ్ అయితే 100 రూపీస్ ఉంటుందన్నమాట. జాయింట్ వీల్ అయితే జంబో వచ్చింది, కొలంబస్ కూడా జంబో జెట్ వచ్చింది, అంతా మనకు జంబో జంబో జంబోలో వచ్చిందనమాట. అలాగే లోపల వెళ్ళి మనం విజిట్ చేయాలనుకుంటే కనుక సో మొత్తం టైటానిక్ షిప్ ఎలా ఉంటుందో అలా ఉందండి. అంటే టైటానిక్ షిప్ మునిగిపోక ముందు ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ అలా డెమో ఉందండి. లోపల ఫోటో షూట్ చేసుకోవచ్చు అనమాట. మనకు కావాల్సిన చోట అయితే మనము రీల్స్ చేసుకోవచ్చు. వేరే లెవెల్లో ఉందండి. మన మదనపల్లిలో వచ్చేసి టిప్పు సుల్తాన్ గ్రౌండ్లో అయితే ఈ ఎగ్జిబిషన్ ఉందన్నమాట. సో మనకు 2 మంత్స్ పైనే ఉండబోతుంది ఈ ఎగ్జిబిషన్ అయితే. సో అందరూ వెళ్ళి బాగా అయితే ఈ దసరా హాలిడేస్కి అయితే బాగా ఎంజాయ్ చేసేసేయండి. అలాగే ఈ ఫుల్ లెంత్ వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్ మొహసిన్ అఫీషియల్ 1Mలో తొందరలోనే వస్తుందన్నమాట. సో ఏం చేయాలి, మొహసిన్ అఫీషియల్ 1M YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోవాలి.